ఈ దేవాలయాన్ని 1213లో గణపతి దేవుని కాలానికి చెందిన రేచర్ల రుద్రుడు కట్టించెను. ఈ ఆలయం నిర్మాణానికి 40 ఏళ్ళు పట్టిందట. ఈ ఆలయం గోపురం నిర్మాణానికి వాడిన ఇటుకలు నీటిలో వేస్తే తేలుతాయి. మధ్యయుగానికి చెందిన ఈ శివాలయంలో దైవం పేరు మీద కాక దీన్ని చెక్కిన ప్రధాన శిల్పి పేరు మీదుగా ఉండడం విశేషం. ఈ పేరుకు శివుని పేరు కూడా కలిపి రామలింగేశ్వరాలయం అని కూడా పిలుస్తారు. ఈ దేవాలయంలో ప్రధాన దైవం రామలింగేశ్వరుడు. విష్ణువు అవతారం రాముడు, శివుడు కలిసి ప్రధాన దైవంగా ఉన్న ఆలయం. ఈ ఆలయం కాకతీయుల ప్రత్యేక శైలి. ఎత్తైన పీఠంపై నక్షత్ర ఆకారాన్ని పోలి ఉంటుంది. ఈ ఆలయం తూర్పు దిశాభిముఖంగా ఎత్తైన వేదికపై గర్భాలయం అంతర్భాగాన మూడు వైపులా ప్రవేశద్వారంతో కలిగి మహామండపం ఉంది. ఇందలి గర్భాలయాన ఎత్తైన పీఠంపై నల్లని నునుపురాతితో చెక్కబడిన పెద్ద శిల్పం శివలింగం ఉంది. ఇందలి మహామండపం మధ్య భాగాన కల కుడ్య స్తంభాలు, వాటిపై గల రాతి దూలాలు రామాయణ పురాణ ఇతిహాస గాథలతో నిండైన అతి రమణీయమైన శిల్పాలు కలిగి ఉన్నాయి. ఈ మహామండపం వెలుపలి అంచున పైకప్పు కింది భాగాన నల్లని నునుపురాతి ఫలకంపై వివిధ భంగిమలతో సర్వాంగ సుందరంగా చెక్కబడిన మదనిక, నాగిని శిల్పాలు కాకతీయ శిల్ప కళాభిరుచులకు చక్కటి తార్కాణాలు. ఈ దేవాలయ ప్రాంగణంలో ఇతర కట్టడాలలో నంది మండపం, కామేశ్వర, కాటేశ్వర మొదలగు ఆలయాలు చూడదగినవి. దేవాలయం శిల్ప సంపద కాకతీయ రాజుల నాటి శిల్పశైలి తెలుపుతుంది. దేవాలయం అత్యంత తేలికైన ఇటుకలతో నిర్మితమైంది. ఈ ఇటుకలు నీటి మీద తేలే అంత తేలికైనవని చెబుతారు. ఇక్కడ ఆలయానికి ఎదురుగా ఉన్న మంటపంలో స్తంభాల మీద అత్యంత రమణీయమైన శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. లోపల రెండు శివుడి సన్నిధులున్నాయి. శివుడి వైపు చూస్తున్న నంది చాలా అందంగా చెక్కబడి ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది. ఈ గుడి తరచూ జరిగిన దండయాత్రల బారికి గురైంది. 17వ శతాబ్దంలో వచ్చిన భూకంపం వల్ల కొద్దిగా శిథిలమైంది. ఆలయం ముఖద్వారం శిథిలమైంది. పేరిణి శివతాండవం అనే నృత్యరీతి ఈ శిల్పాల నుండి గ్రహించినదే. ప్రధాన ద్వారం దగ్గర ప్రాకారం కూడా శిథిలమై ఉంది. కాబట్టి ఇప్పుడు పడమర వైపు ఉన్న చిన్న ద్వారం ద్వారానే ప్రవేశం. రామప్ప గుడిలో శిల్పకళా చాతుర్యం, ఆలయ నిర్మాణంలోని చిత్రకౌశలం, శిల్ప నైపుణ్యం వర్ణింపనలవి కానివి. ఈ కాకతీయ శిల్ప చాతుర్యమంతా ఇన్నేళ్ళు గడిచినా ఈనాటికి చూపరులకు అమితానందాన్ని కలిగిస్తుంది. భరతనాట్య శాస్త్రమంతా మూర్తీభవించి స్తంభాల మీద, కప్పుల మీద కనబడుతుంది. రామప్ప గుడిలోని విగ్రహాలు స్తంభాలపై కనబడుతుంది. ముఖ్యంగా దేవాలయ మంటపం పై కోణాల్లో నాలుగు పక్కల పెద్ద నల్లరాతి నాట్యకత్తెల విగ్రహాలు అతి సుందరమైనవి. ఆ విగ్రహాల సొమ్ములు, అలంకరణలు, వాటి త్రిభంగి నాట్యభంగిమలు శిల్పకారుల్నే సమ్మోహితుల్ని చేస్తున్నాయి. దేవాలయంలోని స్తంభాలపై నాట్యభంగిమలు మృదంగాది వాద్యాలు, వారి రేఖలు చిత్రించబడి ఉన్నాయి. జాయపసేనాని రచించిన నృత్తరత్నావళిలో ఉదహరించిన నాట్యశిల్పమంతా రామప్ప గుడిలో తొణికిసలాడుతూ ఉంది. ఆలయంలో మరో విశిష్టతను తెలిపే మరో అద్భుతం సప్తస్వరాలు పలికే శిల్పం. ఆలయ ప్రధాన ద్వారానికి ఎడమవైపున ఉండే శిల్పాన్ని వేలుతో మీటితే సరిగమ పదని అని పలుకుతుంది. ప్రధాన ఆలయం నక్షత్రాకారం గద్దెపై ఉంది. ఆలయం చుట్టూ చెక్కిన 526 ఏనుగు విగ్రహాలు కనువిందు చేస్తాయి. ముఖ్యంగా ఆలయం లోపల గల నల్లరాతి స్తంభాలపై మలచిన పురాణ గాథల శిల్పాలు అద్భుతంగా అనిపిస్తాయి. గోపికా వస్త్రాపహరణం మొదలుకొని నరకాసుర వధ వరకు ఎన్నో గాథలు ఈ రాతి స్తంభాలపై చూడవచ్చు. రామప్ప చెరువును కాకతీయుల సేనాని రేచర్ల రుద్రుడు మానేరు నదిపై దీన్ని నిర్మించెను. ఓరుగల్లుకు 40 మైళ్ళ దూరంలో రామప్ప గుడులు కలవు. వీటిని 1162లో రుద్రసేనాని అను రెడ్డి సామంతుడు నిర్మించెను. ఆ గుళ్ళలోని విగ్రహములు, స్తంభాలపై శిల్పములు, ముఖ్యంగా దేవాలయ మంటపంపై కోణములందు నాలుగు దిశలందు నిలిపిన పెద్ద నల్లరాతి నాట్యకత్తెల విగ్రహాలు అతి సుందరములు. ఆ విగ్రహాలపై సొమ్ముల అలంకారాలు, వాటి త్రిభంగి నాట్యభంగిమలు శిల్పాకారులనే మోహింపచేసినట్టుంటుంది. అందుచేతనే శిల్పులు ఆ సుందరాంగులకు తుష్టిపూర్తిగా ప్రసాదన క్రియలు సమకూర్చి అందు రెంటిని నగ్నత్వంగా తీర్చిదిద్ది ఆనందించినారు. దేవాలయంలోని స్తంభాలపై నాట్యభంగిమలు, మృదంగాది వాద్యములు, వారి రేఖలు చిత్రించబడ్డాయి. జాయపసేనాని రాసిన నాట్యశాస్త్రం నృత్య రత్నావళి తంజావూరు లిఖిత భాండాగారంలో ఉంది. ఇప్పటి వరకు దాన్నెవ్వరూ ముద్రించుటకు పూనుకోలేదు.